Audio Jungle.
ఆయన గురించి చెప్పుకునేదానికంటే ఇలాంటి బుక్కులు ఒక వంద తయారవుతాయి. తెర వెనక దాసరి వన్ టూ త్రీ అలా అని ఇందాక ఆయన మాట్లాడారు. రెండు వేల ఐదు వందల ఎపిసోడ్లు అని అలా ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా తయారవుతాయి. ఏది ఏమైనా సినిమా ఇండస్ట్రీ శ్రామికుడికి నాంది అని పలికినటువంటి ఆ మహనీయుడు కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఇందాక మనోళ్ళు అన్నట్టు ఈరోజు తాత మనవడు సినిమా కొబ్బరికాయ కొడుతున్నామండి చిరంజీవి గారి చేతుల మీదుగా. ఒక్కటి మాత్రం నిజం, సినిమా ఇండస్ట్రీకి కష్టం ఉందంటే దాసరి గారు ఆ చుట్టుపక్కలనే తిరుగుతుంటారు, ఆయన పైకి వెళ్ళలేదు, ఈ సరౌండింగ్స్లోనే తిరుగుతుంటారు. ఈరోజు మధ్యాహ్నం ఏదో ఫెడరేషన్ సమస్య అని డిస్కషన్ జరిగితే దాసరి గారు అయితే ఇలా డీల్ చేసి ఉండేవాళ్ళు అనే దాని మీదనే డిస్కషన్ స్టార్ట్ అయింది. సమస్యకి పరిష్కారం దాసరి. కానీ ఒక్కటి మీ అందరి తరపున ఆల్రెడీ ఇందాక మనోళ్ళు చెప్పినట్టు గుర్తుండిపోయేలాగా ఉండాలని మన ఫిలిం ఛాంబర్లో త్వరలో ఇదే దాసరి నారాయణరావు గారి స్టాచ్యూ ఇదే చిరంజీవి గారి చేతుల మీదుగా ఆవిష్కరింప చేయబడుతుంది. అదే మన సినిమా ఇండస్ట్రీకి సినిమా దినోత్సవంలాగా ప్రకటించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి మన ఫిల్మ్నగర్ కల్చరల్ సెంటర్ కాజా సూర్యనారాయణ గారు యాక్చువల్గా ఈ బుక్ని దాన్ని ఒక లింకప్ చేద్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఆయన దినంలాగా ఉండే విధంగా మే నాలుగుని చేస్తే ఇండస్ట్రీ అదే వాళ్ళు మే డే కాదండి, మే ఫోర్తే మేము హాలిడే డిక్లేర్ చేస్తూ ఉన్నారు. దాని కొరకు చేస్తున్నాం. మన కుటుంబం అంతా బాగా కలిసి ఆ ఫంక్షన్ జయప్రదం చేసేదానికి, ఈరోజు ఈ ఫంక్షన్ని జయప్రదం చేసేదానికి వచ్చిన ప్రతి ఒక్కరికి దాసరి గారి కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.